నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో ఫామ్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు మీరు చూసే ల్యాండ్ వచ్చేసరికి మొత్తం 50 ఎకరాల విస్తీర్ణం గల జామాయిల తోట అండి. తోట వయసు దాదాపు 1.5 సంవత్సరం గల మొక్కలు ఈ భూమిలో ఉన్నవి. రెండవ కటింగ్ మొక్కలండి. ల్యాండ్ మొత్తం కూడా ప్లెయిన్ ల్యాండ్, బ్లాక్ సాయిల్ అండి. అలాగే రెండు రోడ్లకి కార్నర్లో ఈ ల్యాండ్ అయితే ఉంటుంది. ఇక 565 నేషనల్ హైవే నుంచి కేవలం 1.5 కిలోమీటర్ దూరంలో 30 అడుగుల గ్రావెల్ రోడ్డుకి, అలాగే తార్ రోడ్లో నుంచి 1.5 km డిస్టెన్స్లో ఈ భూమి అయితే ఉంటుంది. ఇక లొకేషన్ పరంగా చూస్తే మర్రిపాడు మండలం, నెల్లూరు జిల్లా, ఏపీకి సంబంధించిన భూమి. మీకు ధర చూసుకుంటే ఒక ఎకరం ధర 7,50,000 రూపాయలుగా చెబుతున్నారు. రేట్ అయితే మాట్లాడుకోవచ్చండి. ఈ భూమి కనుక మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.